జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మహారాష్ట్రలో జరిగిన ఒక ప్రత్యక్ష ఘటన. యూత్స్, మహిళలు కానీ ఆడపిల్లలు కానీ ఇది విశేషంగా తెలుసుకోవాలి. నెట్లో కొడితే మీకు వస్తుంది, అయినా కూడా నేను చెప్పాలని చెప్తున్నా. సింధుతాయి అనే ఒక మహిళా కథ. పూనా నుంచి 70-80 కిలోమీటర్ దూరంలో వాళ్ళ గ్రామం, చిన్న గ్రామం. సింధుతాయి భర్త పేరు శ్రీహరి. చాలా బీద కుటుంబం. 12 సంవత్సరాలకే పెండ్లి చేసిస్తారు పల్లెటూర్లలో. ఆయన భర్త దూళ్ళు కాసేవాడు. అన్ని ఊరు అన్ని దూళ్ళు తీసుకుని పోయి ఎక్కడో మేపుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ ఇంటికి ఇడిచేది. ఆ దాని నుంచి వచ్చిన 2-3 రూపాయలు ఆవుకి ఇచ్చేది. అది జీవనోపాయం నడిచేది. అంత బీద కుటుంబం. ఈమె కూడా నుగ్గులు ఏరుకుంటూ వచ్చేది. అక్కడక్కడక్కడ సంచిలో కుట్టి ఆ నుగ్గులనంతా జమ చేసి అమ్మేవాడు. అక్కడ సర్పంచు ఈ నుగ్గులని వీళ్ళంతా తీసుకుని పోయి పూనాకి తీసుకుని పోతుంటే అమ్మితే అక్కడ లారీ వాడు తీసుకుని పోయేవాడు. ఆ సర్పంచ్ ఈ కమిషన్ తీసుకుంటుండే. ఆమెకి ఇద్దరు పిల్లలు ఆల్రెడీ 16-18 సంవత్సరాలకి పిల్లలు పుట్టే ప్రారంభమైంది. ఇప్పుడు 20 సంవత్సరాలు ఆమెకి, నిండు గర్భవతి, 9 నెలలు. అప్పుడు ఆమెకి ఏమనిపించింది, ఈ సర్పంచ్ మా దగ్గర కమిషన్ తీసుకుంటాడు, మేమే డైరెక్ట్ అమ్ముకోవచ్చు కదా, మేమంతా ఊరోళ్ళంతా ఒక 10-20 మంది కలిసి ఇది ఎంత ఇది చేస్తామో, ఆయన లారీలు ఎక్కిస్తాడు, కమిషన్ తీసుకుంటాడు, లేదు అని సత్యాగ్రహం చేసి మేము ఇస్తలేము అని ధర్నా చేస్తారు. అప్పుడు ఆయన దిగి వస్తాడు, లారీ ఓనర్, మేమే తీసుకుంటాం, సర్పంచ్ వద్దు, మీకే ఎక్కువ డబ్బులు ఇస్తామని ఇస్తాడు. ఆ సర్పంచ్ కోపం, అరే ఈమె ఒక్క ఆమెనే నా మీద ఇంత పగ కట్టింది కదా అని భర్తకు పోయి చెప్తాడు. ఇప్పుడు నీ గర్భవతి ఉంది కదా, నిండు గర్భవతి నీ భార్య, ఆ సంతానం నాది చూడు, నాకి పుట్టినాడు ఆ కొడుకు, ఇప్పుడు ఏ పుట్టబోతున్నాడో వాడు నా కొడుకు చూడని అపప్రచారం చేసేస్తాడు. ఆమె ఏం చేయాలి పాపం, ఆయన భర్త విపరీతం కొడతాడు ఇంటికి వస్తే, నీవు అట్లా ఇట్లా అని ఏదేదో ఆడంబరం మందికంతా చెప్పేస్తాడు. పుట్టినిల్లు 6 కిలోమీటర్లు, వాళ్ళకు కూడా సంగతి తెలిసిపోతుంది. రాత్రి తన్ని కడుపు మీద తన్ని బయట వేసేసి ఇల్లు కొండేసుకుంటాడు. లోపల వర్షం పడుతుంది చిన్నగా, ఎక్కడ పోవాలి, కొట్టు ఆ ఆవులు కట్టే దాంట్లో పోయి పండుకుంటుంది. అప్పుడే ప్రసవం అవుతుంది. రాత్రి చీకటి, లైట్ లేదు, ఆ ఆవుల కొట్టులో ప్రసవమైంది. ఆ కరులు అంటారు కదా, దాన్ని తెంపేదానికి ఏం చాకు లేకుంటే రాయితోన గుద్దుకుని ఆ కరులు తీసుకుంటుంది. ఇంటికి పోయి తలుపు కొడితే తలుపు తీయరు, రావద్దు ఇంట్లో చచ్చిపోయి ఎక్కడని అంటారు. 6 కిలోమీటర్లు నడుస్తూ ఆ ఉడిలో ఆ వర్షంలో పిల్లని లోపలేసుకుని పుట్టింటికి పోతుంది. అక్కడ కూడా వాళ్ళు వాకిలు తీయరు, నీవు రావద్దు మా ఇంటికి, ఎక్కడైనా చావు కానీ మా ఇంటికి రావద్దని. ఏం చేయాలి ఆ పరిస్థితి, ఆకలి అయింది, ఆ పిల్ల ఏడుస్తుంది, కడుపుకి ఆకలి, ఆ చిన్న శిశువుకి స్తనంలో పాలు లేదు, ఈమె కడుపులో ఏం లేదు ఉదయం నుంచి. అప్పుడు ఆమె ఏం చేయాలని పోతే కొంత దూరం పోతే శ్మశానం, అక్కడ ఒక శవం కాలుతుంటుంది. అక్కడ ఎవరో పిండాలు పెట్టి కొంత గోధుమ పిండి మిగిలితే అక్కడ పెట్టింటారు. ఆ కుండలో ఇంత నీళ్ళు ఉంటే ఆ గోధుమ పిండిని కలుపుకొని ఆ లావు ఒక రొట్టె చేసుకుని ఆ శవం మీద కాల్చుకుంటుంది. కాల్చుకుని తింటుంది ఆమె.
ఇదంతా నిజంగా జరిగిన ఘటన. ఇప్పుడు ఈ సంవత్సరం ఆమె చనిపోయింది. అది తింటే అప్పుడు పాలు వస్తుంది. ఒక అక్కడ మెత్తగా ఆకులు అవి తెచ్చి ఆ శిశువుని దాని మీద, బట్టలు లేవు అక్కడ, శిశువుని అక్కడ పండబెడుతుంది. 2 రోజులు 3 రోజులు ఇట్లే శ్మశానంలో గడిచి ఏదో ఇదవుతుంది. ఆమె మంచి ఒక గాయకి, మంచిగా పాట పాడే ఆమె. ఇట్లయితే ఇది కాదు అని ఆ పసిపిల్లని తీసుకుని రైల్వే స్టేషన్ మీద పోయి పాటలు పాడేదానికి, ట్రైన్లో పాటలు పాడేదానికి ప్రారంభిస్తుంది. అప్పుడు కొద్ది కొద్దిగా పైసలు దొరుకుతుంది. ఆ పైసల నుంచి మళ్ళీ ఏ స్టేషన్కి ఉంటుందో రాత్రికి అదే స్టేషన్కి రావాలి. ఒక తన మూలకి ఒక గోనె సంచి వేసి పండుకోవాలి పిల్లల్ని తీసుకొని. ఆమె జతకు ఒక 10-12 పిల్లలు కూడా వస్తారు, అనాథ పిల్లలు. వాళ్ళకు కూడా పెట్టేది అక్కడిక్కడ డబల్ రొటీలు అవి తెచ్చి వచ్చిన పైసల నుంచి అందరు తినేది, పండుకునేది. ఆమె సేవా బుద్ధి చూడండి, ఆ పరిస్థితిలో కూడా 10 మందికి పెట్టి తినాలనేది. అదంతా చూసిన ఒక మహానుభావుడు అంటాడు, అమ్మా ఈ పిల్లలంతా బిచ్చమడగానికి ఎందుకు పెడతావు, ఒక స్కూల్ తీ, నాది ఒక షెడ్ ఉంది ఇక్కడ ఇస్తే ఖాళీగా అక్కడ పెట్టి ఒక స్కూల్ తీ అంటాడు. ఎవరో ఒక టీచర్ని పట్టుకుని ఒక స్కూల్ తీస్తుంది. మంచిగా నడిస్తే ఇంకొకరు వచ్చి మేము సహాయం మేము సహాయం చేస్తామని అందరూ సహాయం చేస్తే ఆమె ఎంతకి పెరుగుతుందంటే పూనా దగ్గర ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ తీసుకుని 1100 మంది ఈ అనాథ పిల్లల్ని దత్తత తీసుకుంటారు. వాళ్ళనంతా చదివిపిస్తుంది. ఇంజనీర్ డాక్టర్లు అవుతారు, దాంట్లో ఎన్నో మంది ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఐపీఎస్ అవుతారు. ఆమెకు 1100 మంది పిల్లలని చెప్తుంది ఆమె, వీళ్ళనంతా దత్తత తీసుకున్నా. ఆమెకి 800 అవార్డులు వస్తాయి. ఆమె మీద ఒక సినిమా తీస్తారు, ఇంగ్లాండ్లో నడుస్తుంది ఆ సినిమా. నరేంద్ర మోదీ గారు పద్మశ్రీ అవార్డు ఇస్తారు. ఈ సంవత్సరం జనవరిలో ఆమె చనిపోతుంది. ఇంత కష్టము, ఇంత సాహసం, ఇంత దీంట్లో మేము పురాణాల్లో కథలు వినేవాళ్ళం, అట్లయింది, అక్కడైంది, ఇక్కడైంది, అనసూయ, సత్య అనసూయ, అది అత్రి ఋషి ఏదేదో. అయితే ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ సంవత్సరం జనవరిలో ఆమె చనిపోయింది. నెట్లో కొట్టండి, మీకు డీటెయిల్ వస్తుంది. ఇది మన యూత్స్ తెలుసుకోవాలి. ఆడపిల్లలు చిన్న చిన్న దానికి స్కూల్ పిల్లలు ఆత్మహత్య చేసుకోవడము, ఎక్కడో పడి చావడము, అరే ఇంకేమైపోయింది జీవితం అయిపోయింది నాది అని ఇడిచిపెడితే అలాంటి వాళ్ళకి ఇది ఒక కథ ఆదర్శం కావాలి. ఈ కథ నుంచి మేము నేర్చుకోవాలి. కష్టాలు సమస్యలు వస్తవి రాని దాన్ని అధిగమిద్దామని. ఆమె ట్రైన్లో పాట పాడింది, పిల్లల్ని ఇచ్చేసుకునింది, స్కూల్ తీసింది, కాలేజ్ తీసింది, 1100 మందిని దత్తత తీసుకునింది. ఇదంతా ఎట్లా చేసింది సాహసం, ఆమె ధైర్యం చూడండి. ఈ దాన్ని మేమంతా పిల్లలకి చెప్పాలి. పిల్లలు దీని గురించి మంచిగా మాట్లాడుకోవాలి, దీని కథ వినాలి. హిందీలో 2-3 సామెతలు ఉన్నవి. జహాజోं को जो डुबाए उसे तूफान कहते हैं. పడవల్ని ముంచేదానికి తుఫాన్ అంటారు. जहाज़ों को जो डुबाए उसे तूफान कहते हैं, तूफानों से जो टक्कर ले उसे इंसान कहते हैं. ఆ తుఫాన్లో గట్టిగా నిలబడేవాడు మనిషిరా అని చెప్తారు. लाख संभलने पर भी गिरता है इंसान, जो गिरने वालों को संभाले वही होता है खुदा. ఎన్ని ఇచ్చేసినా మనిషి పడతాడు రా, తప్పులు చేస్తాడు, ఆయనను కొద్దిగా క్షమా చెయ్యి. ఆమె క్షమా చేసింది. భర్త వస్తుంది లాస్ట్ రోజుల్లో, భర్త వచ్చి బిచ్చమడుకుంటూ వస్తాడు. భర్తకి తెలియదు ఈమె నా భార్య అని. ఆమెను చూసి ఆమె గుర్తుపడుతుంది, అరే నీవు నా భర్త.
నన్ను ఆ రోజు తన్ని, నన్ను గర్భవతిని తన్ని పంపించినావు కదా, అదే భర్త నువ్వు, నాకు తెలుసు, నిన్ను క్షమా చేసిన, నా దగ్గర ఉంటుంటే ఉండు, అయితే భర్తగా కాదు, నా కొడుకుగా, నా సంతానంగా ఉండుంటే ఉండు అంటే ఆయన కంట్లో నీళ్ళు వస్తాయి. కాళ్ళకి నమస్కారం చేయనికి పోతాడు భార్యకి. వద్దొద్దు, నీవు నా భర్త, నేనే నీకు నమస్కారం చేస్తా అని నమస్కారం చేసి తీసుకుంటుంది. కొడుకులు కూడా వచ్చింటారు అప్పుడు, ఆమె కొడుకులు అందరు కలిసి సేవ చేస్తే 4 సంవత్సరాల తర్వాత ఆయన కూడా భర్త అక్కడే చనిపోతాడు. अपने ही गम में रोने वाले जरा मुस्कुराना सीख ले, जिंदगी में तू किसी के काम आना सीख ले, जो खिलाने में है मजा आप खाने में नहीं. అరే నీదే ఏడవద్దురా, నీదే దుఃఖము, ఇంకొకరి కొరకు ఏమైనా చెయ్యి. ఎవరికైనా తినబెట్టే దాంట్లో ఆనందం ఉంది, నీవు తినే దాంట్లో లేదు. ఇది సామెతలు చెప్పాలి పిల్లలకి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.